హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఈ కట్ వర్క్ డిజైన్ని ఎలా ఈజీగా తొందరగా కుట్టాలనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇది చూడండి, బ్లౌజ్ని నేను కట్ వర్క్ డిజైన్ చేశాను. హ్యాండ్స్కి, నెక్కి, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, అలాగే హ్యాండ్స్కి అంతా మొత్తం కట్ వర్క్ డిజైన్ ఇచ్చాను. దీన్ని వచ్చేసి ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. నార్మల్గానే స్టిచ్చింగ్ చేసి ఇలా తిప్పేసాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి క్యాన్వాస్ బయటకు కనబడదు, అందుకని ఇలా కుట్టి తిప్పేశాను. పల్చటి క్లాత్ని అయితే కనుక వేరే క్లాత్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఎలా కుట్టాను అనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి. క్యాన్వాస్ తీసుకోండి. నెక్ నెక్ విడ్త్ ఎంత కావాలో అంత, దానికన్నా ఒకటిన్నర ఇంచు రెండు ఇంచులు ఎక్కువ తీసుకోండి. ఈ నెక్ పొడవు వచ్చేసి పదిన్నర ఉండాలి, నేను పన్నెండున్నర దాకా తీసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, తక్కువైతే తీసుకోకండి. మనకు కావాల్సినంత క్యాన్వాస్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత, అంటే ఎక్కువ ఎక్కువగా కట్ చేసుకుని వేస్ట్ చేసుకోకుండా సరిపడా తీసుకుంటే బాగుంటుంది. తర్వాత మనము లైనింగ్ క్లాత్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, రౌండ్ వెడల్పు పొడవు. ఇప్పుడు అదే మార్కింగ్ని ఇక్కడ క్యాన్వాస్ మీద పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత దీన్ని చూడండి, లైనింగ్ క్లాత్ బ్యాక్ పార్ట్ని మనము పక్కన పెట్టేసిన తర్వాత మనం మార్కింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్. దీన్ని వచ్చేసి పదిన్నర ఇంచులు ఉంది చూడండి. నెక్ వెడల్పు నెక్ వెడల్పు వచ్చేసి రెండు పాయింట్ రెండు, నెక్ పొడవు వచ్చేసి పదిన్నర ఉంది. ఇక్కడ వచ్చేసి రెండు ముక్కలు తీసుకుంటున్నాను. ఇటు సైడు పైన వైపు రెండు పాయింట్ రెండే ఉంది, అంటే కింద వైపు కొంచెం వెడల్పుగా ఉంటే బాగుంటుంది రౌండ్. ఇలా బాక్స్ టైప్ మార్క్ చేసిన తర్వాత రౌండ్ రౌండ్ గీసుకోవాలి. ఇలా రౌండ్ వేసిన తర్వాత హాఫ్ ఇంచ్ దూరంలో ఒక ఇంకొక మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ దూరంలో ఇంకొక మార్కింగ్ ఇచ్చుకుని దీన్ని కూడా రౌండ్ అప్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకుని చాలా ఈజీగా తొందరగా అయిపోయే మెథడ్ కదా నేను చెప్తున్నది. ఇప్పుడు ఇలా గాజు మన మీకు చిన్న సైజు గ్లా గాజు అయినా, అంటే బ్యాంగిల్ అయినా, లేదా ఏదైనా సీసా మూత కానీ ఇలాంటివి మనకు యూజ్ అవుతాయి అన్నమాట. నేనైతే కొంచెం పెద్దగా వెడల్పుగా ఉండే కట్ వర్క్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇలా బ్యాంగిల్ పెట్టేసి మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మీరు మార్కింగ్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే వచ్చేస్తుంది అనమాట. స్టిచ్చింగ్లో మీకు అస్సలు అనుభవం లేకున్నా సరే ఇలాగా మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేశారంటే చాలా నీట్గా కుదురుతాయి.
ఇలా మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఈ క్యాన్వాస్ మధ్యలో మిగిలిన క్యాన్వాస్ని పక్కన పెట్టేసుకోండి. అది ఇంకా ఫ్రంట్ కుట్టేటప్పుడు యూజ్ అవుతుంది. తర్వాత దీని చుట్టూరా ఇంత క్యాన్వాస్ అయితే అవసరం లేదు, అందుకని ఒక ఇంచు వెడల్పు లేదా ఒకటిన్నర ఇంచు వెడల్పు వదిలేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ లైనింగ్కి జాయింట్ చేసుకుంటున్నాను. లైనింగ్ మీదుగా జాయింట్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇక్కడ వెడల్పు, నెక్ వెడల్పు ఇది. ఇలా లైనింగ్ మీద కరెక్ట్గా పాయింట్ ఇక్కడ ఉందో అక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఉంది చూడండి మార్కింగ్. తర్వాత ఇటు సైడు ఖర్చు ఇక్కడ ఉంది. ఇక్కడ చిన్న ఒక స్టిచ్ వేసుకోండి అటు ఇటు జరగకుండా. తర్వాత క్యాన్వాస్ని మధ్యలో ఒక స్టిచ్ వేసేసేయండి. ఇంతే, దీన్ని ఇంకా మరి మనము ఏం కుట్టాల్సిన అవసరం లేదు. మధ్యలో ఒక స్టిచ్చింగ్ వేసుకున్నారంటే ఇక మెయిన్ క్లాత్ కుట్టేసుకోవడమే, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇది పల్చగా ఉంటే కనుక మీరు ఇలా కుట్టకండి, ఇది కనబడదు కాబట్టి, క్యాన్వాస్ బయట కనబడదు కాబట్టి కుట్టేసుకోవచ్చు ఇలాగా. చివరన క్యాన్వాస్కి చివరన ఒక పాయింట్ దూరంలో కుట్టుకోండి. ఇలా కుట్టారంటే పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఈ టర్నింగ్ పాయింట్ల దగ్గర నీట్గా తిప్పండి. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత కట్ చేసుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా ఒక పాయింట్ దూరంలో కట్ చేసుకోండి. ఒక పాయింట్ లేదా రెండు పాయింట్ల దూరంలో. ఇలా చివరి వరకు కుట్టేసిన తర్వాత చూడండి కటింగ్ ఎలా చేస్తున్నానో, మీరు స్టిచ్చింగ్ ఎలా చేశాను మీరు కూడా ఇలాగే చేసేయండి. తర్వాత కటింగ్ చూడండి, ఇలా ఒక పాయింట్ దూరంలో కట్ చేసుకోండి. అంటే ఇది ఖర్చుకి ఒక పాయింట్ అయితే సరిపోతుంది, చాలు. ఇలా కటింగ్ చేసిన తర్వాత అక్కడక్కడ మధ్యలో ఖర్చులు పెట్టుకోవాలి. అది ఎలాగా అనేది చూపిస్తాను చూడండి. థ్రెడ్ మనం కుట్టిన థ్రెడ్ మాత్రము థ్రెడ్ దగ్గర వరకు కూడా కట్ చేయకూడదు. ఇలా చిన్న చిన్న ఖర్చులే డిజైన్ నీట్గా తిరగడానికి యూజ్ అవుతుంది. మనం కుట్టినది మాత్రం తెగకూడదు అనమాట. చాలా నీట్గా కట్ చేసుకోవాలి. అక్కడక్కడ ఇటు సైడ్ కూడా కట్ చేసుకోండి. మనం కటింగ్ ఇలా చేయడం వల్ల బ్లౌజ్ బాగా నీట్గా కుదురుతుంది.
ఇప్పుడు దీన్ని నార్మల్గానే ఇలా తిరగేస్తున్నాను చూడండి. దీనికి మనం కావాలంటే పైన కుట్టు కుట్టుకోవచ్చు, లేదా వదిలేయచ్చు అండి. చాలా నీట్గా ఉంటుంది. కానీ అలాగే వదిలేస్తే కనుక ఫినిషింగ్ బాగుండదు అనమాట. తొడుక్కున్న తర్వాత ఉబ్బినట్టు ఉంటుంది. అలా ఉబ్బినట్టు ఉండకూడదు అనుకుంటే పైన ఒక కుట్టు కుట్ట కుడితేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా నెక్ తిరిగేసిన తర్వాత చివరన, చాలా చివరన అంటే చివరన ఈ ఎడ్జ్లో కుట్టుపడాలి. ఇలాగా చివరన కుట్టుపడాలి. ఇలా కుట్టిన తర్వాత ఎంత నీట్గా ఉంటుందంటే చాలా నీట్గా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ప్ర ఇప్పుడు నెక్ బ్యాక్ నెక్ ఇలా కుట్టాం కదా, ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇలాగే కుట్టాలి. కటింగ్ స్టిచ్చింగ్ ఇలా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలాగే ఉంటుందండి. హ్యాండ్స్ కటింగ్ కూడా స్టిచ్చింగ్ కూడా ఇలాగే ఉంటుంది. మీరు ఇంకా మారే మార్పు ఏమి ఉండదు, ఎందుకంటే క్లాత్ ఇది మందంగా ఉంది కాబట్టి లోపల వేసిన క్యాన్వాస్ బయటకు కనిపించదు కాబట్టి నేను చెప్తున్నాను. లేదంటే కనుక పల్చటి క్లాత్తో మనము కట్ వర్క్ చేస్తున్నట్లయితే వేరే సపరేట్ లైనింగ్ మీద కుట్టేసి తర్వాత ఇలా కుట్టి తిప్పేయాలన్నమాట. ఇలాంటి మందంగా ఉండే క్లాత్స్ మాత్రము ఇలా కుట్టేస్తే సరిపోతుంది. చూడండి, నెక్ చుట్టూరా ఇలా చివరన కుట్టడం వల్ల చాలా బాగుంటుంది. మీకు వీడియో యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. దీనికి ఎటువంటి అనుభవం అవసరం లేదండి. కుట్టడం వస్తే చాలు, మనకు కుట్లు వేయడం వస్తే చాలు, ఇలాంటివి నేర్చుకోవచ్చు చాలా ఈజీగా. చూసారు కదా నెక్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు చివర్లంతా జాయింట్ చేసుకోవాలి, లైనింగ్ జాయింట్ నీట్గా చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ముడతలు రాకుండా చూడండి, ఇక్కడ ఇటు సైడే ముడతలు ఎక్కువగా వస్తాయన్నమాట. అలా రాకుండా చూసుకుంటూ జాగ్రత్తగా సీదా వైపు నుంచే మనము జాయింట్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. అసలు డౌటే లేకుండా నీట్గానే పర్ఫెక్ట్గానే కుట్టగలుగుతాము. అదే లోపల లైనింగ్ వైపు నుంచి కుట్టామంటే కనుక మెయిన్ క్లాత్ ఒక్కోసారి ముడతలు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా పైన మెయిన్ క్లాత్ పైన ఉండేటట్టు చూసుకొని కుట్టేసుకున్నామంటే ముడతలే రావు. బ్యాక్ పార్ట్ అంతా చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా కుట్టేసుకోండి.
చూడండి, లోపల వైపు క్యాన్వాస్ కనిపిస్తుంది కానీ బయట వైపు అయితే అస్సలు కనబడదు. ఇక మిగిలిన క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి నీట్గా. లైనింగ్కి సమానంగా మెయిన్ క్లాత్ ఉంచి కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా కట్ వర్క్ నీట్గా కుదరాలన్నమాట. రెండు అవతల సైడ్వి ఇవతల సైడ్ది కరెక్ట్గా ఫోల్డింగ్ రావాలి. ఇలా వస్తే కనుక పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్. బ్యాక్ పార్ట్ కుట్టడం అయిపోయింది కదా. ఇక ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగానే మార్కింగ్ చేసి కటింగ్ చేసి కుట్టేయచ్చండి. దీన్ని అయితే నేను కంప్లీట్గా చూపించిన అవసరం లేదు, చాలా నీట్గానే వస్తుంది. ఇంకా ఫ్రంట్ బ్యాక్ చూసారంటే ఫ్రంట్ కూడా కుట్టేయచ్చు అనమాట. అందుకని నేను బ్యాక్ పార్ట్ క్లియర్గా కుట్టడం చూపించాను. ఫ్రంట్ పార్ట్ కూడా కొద్దిగా చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంతీగా అవుతుంది. అందుకని నేను మొత్తం అయితే వీడియోని షూట్ చేయలేదు. మీకు ఈ వీడియో ద్వారా cut work design cutting and stitching అర్థమైందా లేదా కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం అవ్వలేదు అనుకుంటే కనుక ఇంకొకసారి వీడియో చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీరు నేర్చుకోవాలి, మీతో పాటు నేను ఇక్కడ నేర్పిస్తున్న వాళ్ళు అంటే ఒక ఐదు మంది అయితే నేర్చుకుంటున్నారు, వాళ్ళకు కూడా ఉపయోగం అవుతుంది అనేసి నేను ఈ వీడియోని కంపల్సరీగా ఇంత బిజీగా ఉన్నా సరే వీడియోని తీసి షూట్ చేసి ఎడిటింగ్ చేసి పెట్టానన్నమాట. ఎందుకంటే ఇక్కడ నేర్చుకునే వాళ్ళకు ఒక టెన్ డేస్ రావద్దని చెప్పాను, నాకు వర్క్ ఎక్కువగా ఉంది, పండగ తర్వాత వచ్చేయండి నేర్చుకోవడానికి అని చెప్పాను అనమాట. వాళ్ళు ఇంట్లో ప్రాక్టీస్ చేయాలి కదా, అందుకోసం నేను ఈ వీడియోని తప్పకుండా షూట్ చేయాల్సి వచ్చింది. చాలా బిజీగా ఉన్నాను కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాను. పాపం ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్ రారనమాట. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు ఇంట్లోనే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా లేదా చెప్పండి. నేను కుట్టే విధానము, చెప్పిన విధానము మీకు నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు అర్థం కాలేదు అనుకుంటే కామెంట్ చేయండి. ఇంతేనండి cut work blouse cutting and stitching. Hands చూడండి సమానంగా రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి. బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను. బ్లౌజ్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ పొడవు ఉంది. లూజ్ కూడా చూడండి, చంక లూజు పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది, డౌను కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలాగా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మీ కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.